Welcome back to Sunny and Mokshi vlogs. బయటదొరికే ఈ బొండలను క్రిస్పీ క్రిస్పీగా ఈ విధంగా ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసేసేయచ్చు. క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఈ బొండలను ఈవినింగ్ స్నాక్స్లోకైనా, మార్నింగ్ టిఫిన్లోకైనా, అలాగే ఇడ్లీ దోశ సైడ్ డిష్గా అయినా కూడా ఈ బొండాలు అనేవి చాలా బాగుంటాయండి. బయట దొరికే బొండాలలో ఎంత క్రిస్పీగా ఉంటాయో మనం ఇంట్లో చేసుకుంటే కూడా అంతే బాగుంటాయండి. అలాగే బయట ఏ నూనె వాడతారో మనకు తెలియదు కదా, అలాంటప్పుడు ఇలా మనం ఇంట్లోనే మంచి ఫ్రెష్ నూనె వాడతాం కాబట్టి హెల్దీ కూడా అండి పిల్లలకి. లేట్ చేయకుండా ఈ బోండాల తయారీ విధానాన్ని చూసేద్దాం రండి. ఇక్కడ కొంచెం దోశ పిండి అనేది తీసుకున్నాను. దీంట్లోకి కాలు కప్పు మైదా అనేది తీసుకుంటున్నాను. ఇలా మైదాని వేసుకునేసి కొంచెం సోడా పిండి, అలాగే సోడా పిండి అంటే ఇడ్లీ సోడా అండి, ఇలా కొంచెం వేసుకునేసి అలాగే తగినంత సాల్ట్ని కూడా వేసుకునేసి మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ ఉంటలు అనేవి లేకుండా ఎంత స్మూత్గా వీలైతే అంత స్మూత్గా మిక్స్ చేసుకునేసేయండి. పిండిని మనం కలుపుకునే విధానంలోనే బోండాలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఎక్కడా ఉంటలు అనేవి లేకుండా పిండి అనేది ఈ విధంగా చూస్తున్నారా, బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కన్వీనియంట్గా గంటి అయినా పర్వాలేదు, చేతితో అయినా కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారా, పిండి అనేది చాలా స్మూత్గా తయారైపోయింది. ఇప్పుడు మనం ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇలా ఈ మూడింటిని కూడా తీసుకొని ఉంటే కొత్తిమీర కూడా వేసుకునేసేయండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. చూసారా, ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిలో కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకును కూడా వేసుకునేసేయండి. మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకునేసేయాలి. మళ్ళీ ఇంకోసారి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకునేసేయండి. చూడండి, ఇక్కడ నాకు గెరిట అనేది వాటం లేదు, అందుకే గెరిట తీసేసి చేత్తోనే మిక్స్ చేసుకునేస్తున్నాను. చేత్తో మిక్స్ చేసుకుంటేనే బాగా మిక్స్ అవుతుందండి. చూసారా, ఈ విధంగా పిండిని బాగా మిక్స్ చేసుకునేసేయాలి. ఇలా మిక్స్ చేసుకోవటంలోనే బోండాలు అనేవి క్రిస్పీగా వస్తాయి. రెసిపీ మీకు తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ బోండాల టేస్ట్ అనేది. బయట దొరికే బోండాల కంటే కూడా ఈ విధంగా మనం ఇంట్లోనే చేసుకుని తినటం వల్ల హెల్తీగా ఉంటాము. హోటల్స్లో రీయూజ్ చేస్తూ ఉంటారు కదండి ఆయిల్ని, అందుకని ఇలా మనం ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకొని తినటం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. చూసారా, పిండి అనేది బాగా జారుగా అయిపోయింది. ఈ విధంగా ఉండాలండి పిండి అనేది. ఇలా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకునేసేయండి. బోండాల పిండి అనేది ఈ స్ట్రక్చర్లో ఉండాలండి. చూస్తున్నారా, లేట్ చేయకుండా ఈ బోండాలని డీప్ ఫ్రై చేసుకునేస్తాం రండి. ఇక్కడ ఒక చిన్న చిట్కా కూడా చెప్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా వరకు చూడండి, అప్పుడే నేను చెప్పే ప్రతి ఒక్క మాట కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది తెలియని వాళ్ళ కోసం. స్టవ్ అనేది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుంటున్నానండి. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా డీప్ ఫ్రై చేసేటప్పుడు బోండా మునిగేంత నూనె అనేది పోసుకోండి, అప్పుడే కరెక్ట్గా ఉడుకుతుంది. అలాగే షేప్లెస్ లేకుండా కరెక్ట్ షేప్ వస్తుందండి. బోండా అనే కాదు, వడైనా సరే, ఇలా ఏ డీప్ ఫ్రై ఐటమ్ అయినా సరే మునిగే అంత మనం నూనె పోసుకున్నామంటే షేప్ అనేది కరెక్ట్గా మనం ఎలా వేస్తామో అలాగే వస్తుంది. ఇక్కడ చూసారా, నూనె కూడా కాగిపోయింది. నూనె కాగిందా లేదని కొంచెం పిండిని చెక్ చేశాను, బాగా కాగిపోయిందండి. ఇలా చూసారా, చిన్న చిన్న బోండాలుగా వేసుకోండి. ఇలా చిన్న చిన్న బోండాలను వేసుకోవటం వల్ల లోపల బాగా ఉడుకుతుంది, పచ్చి పచ్చిగా లేకుండా పైన క్రిస్పీగా వస్తుందండి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో చూసుకొని వేసుకోండి. ఎప్పుడు కూడా ఆయిల్ దగ్గర జాగ్రత్తగా వేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా బోండాలు అనేది వేసుకోండి. నేను కలిపెట్టుకున్న పిండి 2-3 వాయిల్ అనేది వస్తుంది. చూసారా, ఇలా కొంచెం బోండాలు అనేది వేసుకున్నాను. ఎప్పుడు కూడా బోండాలు అనేది వేసిన తర్వాత వెంటనే గరిటెతో తిప్పకుండా అలా కొంచెం సేపు అనేది వేగనివ్వండి. కొంచెంసేపు అలా డీప్ ఫ్రై అయిన తర్వాత గరిటెతో ఇలా తిప్పుకునేసేయండి. చూసారా, అతుక్కోకుండా ఒక్కొక్కటి సపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, అంతే అండి. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ బోండాల్ని ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ బోండాల్ని ఈవినింగ్ స్నాక్గా కానీ, అలాగే మార్నింగ్ టిఫిన్లోకైనా ఇడ్లీ, దోశ పక్కన సైడ్ డిష్గా ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఎలా చూస్తుండగానే కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఎప్పుడు కూడా ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే లోపల కూడా బాగా వేగుతుంది, పైన కూడా క్రిస్పీగా ఉంటుంది. హై ఫ్లేమ్ పెట్టి వేయించుకోవటం వల్ల పై పైన మాడిపోతుంది, లోపలంతా అలాగే పచ్చిగా ఉంటుంది. ఇలా ఒక్కొక్క వాయిగా నేను కలిపి పెట్టుకున్న పిండిని అంతా వేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను మీకు. మనం వేసే బోండాలు అనేది కరెక్ట్గా రౌండ్ రావాలంటే చూస్తున్నారా, ఇలా గిన్నెలోకి మనం సైడ్గా పిండిని సైడ్గా తీసుకొని వేసుకోవటం వల్ల కరెక్ట్ షేప్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా, గిన్నెలోకి సైడ్గా తీసుకొని ఇలా పిండిని మనం వేయటం వల్ల బోండాలు రౌండ్గా షేప్గా వస్తాయండి. చూసేదానికి బాగుంటుంది, అలాగే షేప్లెస్ అనేది లేకుండా బాగుంటాయండి. ఈ టిప్పును ఉపయోగించి మనం బోండాలను చేయటం వల్ల షేప్లెస్ లేకుండా కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. అంతే అండి. మరి లేట్ చేయకుండా ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా బెల్ ఐకాన్ని నొక్కడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. ఇలా నేను కలిపెట్టుకున్న పిండిని అంతటిని కూడా 2-3 వాయిలుగా వేసుకుంటున్నానండి. బోండాన్ని చేయటం తెలియకపోతే మాత్రం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి.
చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వేడివేడిగా సర్వ్ చేసేయండి. మరి లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేసేయండి. బోండాలకి సైడ్ డిష్గా చట్నీ బాగుంటుంది, అలాగే ఎర్రకారం కూడా బాగుంటుందండి. ఎర్రకారం పక్కన పెట్టుకొని ఈ బోండాలు నంచుకొని తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. చూసారా, చూసేదానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది, లోపల కూడా సాఫ్ట్గా ఉంది, పైన చాలా క్రిస్పీగా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి.